Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో నిన్నటి వీడియోలో నేను పీజేఈకి వెళ్ళి షాపింగ్ చేసిన సంగతి మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదండి. సో అక్కడ నేను 2 సెట్స్ కొన్నాను అనమాట. యాక్చువల్గా వెళ్ళింది ఒక్క సెట్ కోసమే, బట్ వెళ్ళిన తర్వాత నేను 2 సెట్స్ పర్చేస్ చేశాను. అంటే ఒకటి మీకు ఆల్రెడీ తెలుసు కదండి, అమ్మ కోసం ఒక నవరత్న బీడ్స్ తోటి వచ్చిన ఒక పెండెంట్, కృష్ణుడితో వచ్చిన ఒక పెండెంట్ ఒకటి సెలెక్ట్ చేసాం అనమాట లాస్ట్ టైం. బట్ అప్పుడు ఏంటంటే నేను అడ్వాన్స్ ఏమి ఇచ్చి బుక్ చేసుకోలేదు. అండ్ ఆ నవరత్న బీడ్స్ తీసేసి బ్లాక్ బీడ్స్ వేయమని చెప్పాను అనమాట. బట్ నేను నిన్న వెళ్ళేసరికి ఆ సెట్ ఆల్రెడీ సేల్ అయిపోయింది అని అన్నారు. ఎవరో అలా నవరత్న బీడ్స్ తోటి వచ్చిందే యాజ్ it is గా కొనేసుకున్నారనమాట. సో అందుకని ఆ సెట్ అయితే లేదు అని అన్నారు. సరే లేటెస్ట్ గా ఇంకా ఏం కలెక్షన్ వచ్చిందా అలా అని చూసా. ఎందుకంటే అమ్మ మాట ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుందండి. అమ్మ పుస్తలు, అదే బొందు నల్ల పూసలు అవి మార్చింది అనమాట. మార్చి మళ్ళీ కొత్తవి తీసుకుంది. అలా మార్చి కొత్తవి తీసుకున్న దాంట్లో ఒక 15 గ్రామ్స్ అయితే ఉంది అమ్మ దగ్గర. సరే అక్కడ చూసింది లైట్ వెయిట్ జ్యువెలరీ అదంతా ఏమన్నా దొరుకుతుందా ఏంటి అని, బట్ అక్కడ తనకి ఏమీ అలా నచ్చలేదు, ఏది దొరకలేదు అనమాట. సరే ఇక్కడ చూద్దాము మనకి లైట్ వెయిట్ లో ఏమన్నా ఉంటాయా అని చెప్పి నేను చూశాను. చూస్తే ఒక సెట్ బాగా నచ్చింది. వెంటనే వీడియో కాల్ చేసి అమ్మకి చూపిస్తే అమ్మకు కూడా బాగా నచ్చింది. అది కూడా ఎలా అంటే ముత్యాలతో వచ్చింది అనమాట. అమ్మకి ముత్యాలు వేసుకోవాలి యాక్చువల్గా అమ్మ నక్షత్రం ప్రకారం. సో ముత్యాలతో కావాలి అని ఎప్పటి నుంచో అనుకుంటుంది. ఇంతకు ముందు కూడా ఒకటి ముత్యాలతో చేయించుకుంది, బట్ అది ఫెయిల్ అయింది అనమాట. అంటే కంసాలకు చెప్పి చేయించుకున్నారు, కానీ అది ఎందుకునో నల్లగా అయిపోయి కొంచెం మారిపోయింది. సో అది మార్చేశారనమాట. సో ముత్యాలు అనేది అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ మా అమ్మ కొనుక్కోలేదు. బట్ ఈసారి నాకు లైట్ వెయిట్ లో దొరికింది. సో చూడగానే కూడా నాకు బాగా నచ్చింది. అసలు ఆ వెయిట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. లైట్ వెయిట్ లో చాలా బాగా వచ్చింది. అమ్మకు కూడా చూపిస్తే అమ్మకు కూడా నచ్చింది. అంటే మొన్న వరలక్ష్మి వ్రతం రోజు అమ్మ వ్రతం చేసుకోలేదు, కొంచెం ఫీవర్ వచ్చి సిక్ అయిందని చేసుకోలేదు అనమాట. సరే థర్డ్ శుక్రవారం చేసుకుంటాను అన్నది. ఆ టైం కల్లా ఇది అమ్మకి అందేస్తే వరలక్ష్మి వ్రతంలో పెట్టుకొని పూజ చేసుకుంటది కదా అని చెప్పి నేను వెంటనే చూడడమే పర్చేస్ చేశాను అనమాట. అండ్ అలాగే మా కజిన్ శిరీష్ అక్క అని మీకు ఇంతకుముందు వీడియోస్ లో కూడా అప్పుడప్పుడు వింటూ ఉంటారు. ఎందుకంటే తనకి షాపింగ్ అనేది మేమే ఎక్కువ చేస్తుంటాం అనమాట. రీసెంట్ గానే వాళ్ళది 25th anniversary అయింది. అది 25th యానివర్సరీకి ఫంక్షన్ చేసుకుందామా అందరినీ పిలిచి అలా అని అనుకొని మళ్ళీ లేదులే అని ఆ అమౌంట్ ని ఫంక్షన్ చేసుకోలేదు. ఆ అమౌంట్ ఉంది కదా, సో ఆ అమౌంట్ ఏదైనా వస్తువు తీసుకోవాలి నేను అనుకున్నది. సో లైట్ వెయిట్ లో నేను షాపింగ్కి వెళ్ళానని చెప్తే అక్కకి చూపిస్తే ఈ సెట్ నచ్చింది, నా కోసం ఇది తీసుకోవాలి. సో అలాగా ఆ సెట్ కూడా పర్చేస్ చేశాను. 2 సెట్స్ పర్చేస్ చేశాను. అవి రెండు కూడా మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి పీజేఈలో అనమాట, పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్, మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఇది ప్యారడైజ్ బిర్యానీకి ఆపోజిట్ లోనే ఉంటుంది. అక్కడ తీసుకున్నా అనమాట.
మీకు క్విక్ గా చూపించి అండ్ అలాగే ప్రైస్ ఎంత పడింది ఏంటి అన్నది కూడా షేర్ చేస్తా. ఎందుకంటే ఏదైనా గోల్డ్ పర్చేస్ చేసినప్పుడు దాని ప్రైజింగ్ కొంచెం బాగా ఎక్కువ డౌట్స్ వస్తూ ఉంటాయి అందరికీ. అందుకే కొంచెం క్లియర్ గా మెన్షన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను ఎంత పడింది ఏంటి అన్నది విత్ ఆల్ విఏ అండ్ ఇవన్నీతో కలిపి. సో ఫస్ట్ అయితే మనం చూసేద్దాము ఈ సెట్. ఇది మా అక్క కోసం తీసుకున్న సెట్. అంటే నేను ఏది ఓపెన్ చేస్తే అది ఏది వస్తే అది చూపిద్దాం అనుకున్నాను, ఫస్ట్ ఇది వచ్చింది. ఇది మనకు తెలుసు కదండి, సత్లాడా, పాంచ్లాడా, తీన్లాడా అంటాం కదా, అలాగా ఇది తీన్లాడా అన్నమాట. ఇదిగోండి ఇలా మీరు ఒకవేళ ఇలాంటి బీడ్స్ కలెక్షన్ కానివ్వండి, ఇట్లాంటి సత్లాడాసులు కానివ్వండి, ఇట్లాంటివి ఏవైనా సరే మీకు లైట్ వెయిట్ లో హెవీగా కనిపించేవి కావాలి అని అనుకుంటే అది కూడా బడ్జెట్ లో, ఎందుకంటే వీటిలో మనకి బీడ్స్, స్టోన్స్ వీటి ఎక్కువ పడతాయి అనమాట. సో వీటిలో కొంచెం బడ్జెట్ లో కావాలి అని అనుకుంటే మీరు హ్యాపీగా పీజేఐకి విజిట్ చేయొచ్చండి. ఎందుకంటే నేను వేరే షాప్స్ లో కూడా స్టోన్స్ కానీ బీడ్స్ కానీ నేను వేరే షాప్స్ లో కూడా చూసాను కదా, బీడ్స్ కలెక్షన్ లైట్ వెయిట్ లో ట్రెండీగా కావాలి, అది కూడా రీజనబుల్ ప్రైసెస్ లో అంటే మాత్రం పీజేఈ బెటర్ అనిపిస్తుంది నాకు. సో ఇది తీసుకున్నా అనమాట. ఇది 3 స్టెప్. యాక్చువల్గా ఇలా పెండెంట్ లాగా కాకుండా జస్ట్ ఇలా వీటితోనే వచ్చింది కూడా ఉంది, ఇంకా తక్కువ వెయిట్ లో ఉంది. బట్ దానికన్నా ఇలాగ చాంద్బాలి పెండెంట్ లాగా వచ్చినాయి. అంటే మా అక్కకి ఆల్రెడీ చాంద్బాలి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అందుకని ఇలాగ చాంద్బాలి లాగా వచ్చినాయే తీసుకున్నాను. ఇది నేను మీకు క్లియర్ గా చూపిస్తానులేండి.
ఇలా 3 స్టెప్స్ లో మనకి ఈ డిజైన్ వస్తుంది అనమాట. అంటే మనకి కావాలనుకుంటే 3 steps or 5 steps or 7 steps, ఇలా మనము ఎన్ని స్టెప్స్ కావాలంటే అన్ని స్టెప్స్ కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. బట్ ఈ 3 స్టెప్స్ కి ఆ పెండెంట్స్ కూడా వచ్చేసరికి మధ్యలో చాంద్బాలి లాగా చాలా హెవీగా ఉంది. ఇది ఒక్కటి పెట్టుకున్నా చాలు అన్నట్లుగా ఉందన్నమాట. దీంట్లో మనకి ఆ కింద ఉన్న గ్రీన్ బీడ్స్ ఉన్నాయి కదండి, ఆ బీడ్స్ కలర్ లో కావాలనుకుంటే పింక్ లో ఉన్నాయి, పర్పుల్ లో ఉన్నాయి, ఇలాగ రకరకాల బ్లూ లో ఉన్నాయి. ఇలా రకరకాల కలర్స్ ఆఫ్ బీడ్స్ తోటి కూడా మనము వేరే ఏవైతే ఉంటే అలా చేసుకోవచ్చు. మా అక్క దగ్గర సేమ్ ఇలాంటి చాంద్బాలీలే with green beads already ear rings ఉన్నాయి. సో దానికి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుద్ది అనమాట ఇది. సో అందుకని ఇదే తీసుకున్నాం. ఇలా చాంద్బాలి వచ్చింది క్యూట్ గా. చాలా లైట్ వెయిట్ లో హెవీగా కనిపించాలి అనుకుంటే ఇట్లాంటి జ్యువెలరీ is best option అనమాట. సో 3 స్టెప్పుల్లో కూడా ఇలాగా చాంద్బాలీలు వచ్చి బ్యూటిఫుల్ గా వచ్చింది.
ఈ సెట్ నెట్ వెయిట్ అయితే మనకి 18.9 గ్రామ్స్ ఉందండి. అంటే ఆల్మోస్ట్ 19 గ్రామ్స్ అనుకోండి. 19 గ్రామ్స్ లో పెద్ద హారం వేసుకున్నట్టు ఉంటది అనమాట. ఇది ఒక్కటి వేసుకున్నా చాలు మనకి. అండ్ చాలా ట్రెండీ జ్యువెలరీ, చాలా అంటే ఇదివరకు బాగా సత్లాడాలు అవి బాగా ట్రెండ్ అయ్యాయి మనకి తెలుసు కదండి. రాణులు ఇలా స్టెప్ స్టెప్లుగా వేసుకుంటారు కదా, అట్లాంటిది అనమాట. సో దాంట్లో ఇప్పుడు మళ్ళీ బాగా ట్రెండ్ అవుతుంది, ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు. ఇది కొంచెం కాకపోతే మనకి ట్రెండీ డిజైన్ లో ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు.
సో ఇది తీసుకున్నాము. ఇది 18.9 గ్రామ్స్ అన్నాను కదా, నేను తీసుకున్న రోజు గ్రామ్ ప్రైస్ 6470 రూపీస్ ఉందండి. కాకపోతే పీజేఈలో ఇప్పుడు మనకి ఆగస్ట్లో శ్రావణ మాసం ఆఫర్ ఏంటంటే 78 రూపీస్ పర్ గ్రామ్ లెస్ చేస్తున్నారు గోల్డ్ ప్రైస్ పైనే. సో నేను వెళ్ళిన రోజు 6470 ఉంది కదా, ఆఫ్టర్ 78 రూపీస్ డిస్కౌంట్ 6392 పడిందండి, 6392 అనమాట. అండ్ ఈ దీనికి ఏంటంటే మనకి విఏ ఎక్కువ ఉంటాయి జనరల్ గా, బీడ్స్ కలెక్షన్ లైట్ వెయిట్ కలెక్షన్ కి విఏలు ఎక్కువ ఉంటాయి. బట్ ఆఫ్టర్ నెగోసియేషన్లు ఇవన్నీ చేసిన తర్వాత this is around 14% VA charge చేశారు. సో 14% అనేది చాలా రీజనబుల్ లైట్ వెయిట్ కి నాకు అనిపించింది. సో 14% వేశారన్నమాట దీనికి వేస్టేజ్ ఆఫ్టర్ నెగోసియేషన్ అండి. నేను ఆఫ్టర్ నెగోసియేషన్ చెప్తున్నాను, నాకు పడిన ప్రైజే చెప్తున్నాను అనమాట. అండ్ దీనిలో స్టోన్స్ బీడ్స్ ఎక్కువ ఉన్నాయి. మొత్తం ఇవన్నీ కూడా బీడ్సే, ఇవన్నీ బీడ్సే, ఇక్కడ స్టోన్స్, ఇక్కడ స్టోన్స్, వీటికి కూడా స్టోన్స్ ఉన్నాయి కాబట్టి స్టోన్స్ కి బీడ్స్ కి కొంచెం బాగానే పడింది చార్జ్. స్టోన్స్ కి బీడ్స్ కి కలిపి ఆల్మోస్ట్ 28,000 దాకా పడిందండి. సో మొత్తం all together including 3% GST అంతా కలిపి this came around 1,72,000. So 1,72,000 పడిందండి ఇది. బేసిక్ గా ఇట్లాంటి జ్యువెలరీ ఏంటంటే మనకి లైట్ వెయిట్ లో హెవీగా కనపడడానికి హెల్ప్ఫుల్ గా ఉంటాయి అనమాట. ఇది మా శిరీష్ అక్క కోసం తీసుకున్న జ్యువెలరీ. అక్క కూడా వీడియో కాల్ లో చూసింది, బాగుంది నేను అన్నదన్నమాట. సో తను వచ్చి తీసుకుంటానని అంటే నేను తీసుకొచ్చేసాను. ఇది మా శిరీష్ అక్క కోసం తీసుకున్న తీన్ లడా. అండ్ కమింగ్ టు అమ్మ జ్యువెలరీ. నాకు తెలిసి మీరు అమ్మ జ్యువెలరీ కోసం వెయిట్ చేస్తున్నారని, అండ్ నాకు కూడా ఇది చాలా బాగా నచ్చేసిందండి. అండ్ మీకు ఆల్రెడీ తెలుసు అమ్మకి ఎక్కువ ట్రెడిషనల్ జ్యువెలరీ ఇట్లాంటివి ఎక్కువ నచ్చుతాయి. సో ఇది the very famous traditional jewellery. మీకు చూస్తే నాకు అర్థమైపోద్ది ఎందుకు ఫేమస్ అన్నాను ఉండండి. ఎందుకంటే అమ్మకి నేను ఇంతకుముందు చూసిన ఆ నవరత్న బీడ్ సెట్ది రాణిహారం, మీకు గుర్తుంటే ఆ వీడియో కనుక రాణిహారం నేను అమ్మకి సెలెక్ట్ చేసింది, బట్ అది వెళ్ళిపోయింది కాబట్టి సిమిలర్గా రాణిహారం లాగా ఉన్నదే ఈ జ్యువెలరీ సెలెక్ట్ చేసా. ఇది చూస్తున్నారు కదా, ఇలా ఉంది. ఇది కూడా ఏంటంటే లైట్ వెయిట్ లో చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఈ లైన్స్ ఉన్నాయి కదా, మొత్తం 6 లైన్స్ ఉన్నాయి అనమాట. అమ్మకి కొంచెం కట్ట గొలుసు లావుగా ఎక్కువ లైన్స్ ఉన్నాయి, బాగా నచ్చితే బాగా కనిపిస్తాయి. సో ఇలాగా 6 లైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బీడ్స్ కాదు, పర్ల్స్ అండి. సో పర్ల్స్ ఏ మనకి ఏంటంటే కొంచెం గోల్డ్ షేడ్ లో ఉన్నాయి. సో అందుకని ఇవి చూడడానికి ఎలా కనిపిస్తుంది అంటే గోల్డ్ బీడ్స్ లా కనిపిస్తుంది మనకి. ఇలా గుళ్ళు గుళ్ళు గుళ్ళమాల అలాగా అంటాం కదా, మన అమ్మమ్మలు అలాగా వేసుకునేవారు. సో అలాగా గోల్డ్ బీడ్ బాల్స్ లాగా కనిపిస్తున్నాయి, కానీ ఇవన్నీ పర్ల్స్ అన్నమాట. ఇక్కడ కూడా అంతే మనకి పర్ల్స్ వచ్చినాయి. ఇక్కడ పెద్ద పెండెంట్ వచ్చింది రాణిహారం స్టైల్లో, అందులో అంతా స్టోన్స్ వచ్చినాయి, వైట్ స్టోన్స్ వచ్చి మధ్యలో ఒక గ్రీన్ స్టోన్ వచ్చింది.
బేసిక్గా అమ్మకి ఇట్లాంటి రాణి హారాలు బాగా సూట్ అవుతాయి అన్నమాట. ఇది ఏంటంటే టూ లాంగ్గా కాదు, టూ షార్ట్గా కాకుండా పర్ఫెక్ట్ లెంత్లో వచ్చింది. మొత్తం 6 లైన్స్ ఆఫ్ పర్ల్ లైన్స్ వచ్చినాయి. మొత్తం అదంతా కూడా గోల్డ్ తోనే చుట్టారండి. కింద పెండెంట్ కూడా మంచి గుడ్ ఇనఫ్ సైజ్ అనమాట. 4 వేళ్ళంత లావ్ పెండెంట్ వచ్చింది. పెండెంట్లో అంతా కూడా మనకి వైట్ స్టోన్స్ వచ్చి మొత్తము సీజెడ్సే. మధ్యలో మాత్రం ఒక పెద్ద గ్రీన్ స్టోన్ ఇచ్చారు. కింద అంతా కూడా పెద్ద సైజు పర్ల్స్ హ్యాంగ్ అవుతున్నాయి. ఈ పర్ల్స్ యొక్క కలర్ కూడా మనకి లైట్ గోల్డ్ ఫినిష్లో ఉండేసరికి మొత్తం ఇలా చూడడానికి మొత్తం గోల్డ్ లాగానే అనిపిస్తుంది. అసలు 18.6 గ్రామ్స్లో ఇంత హెవీగా ఇంత హారం వస్తుంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అందుకే చూడడమే నాకు బాగా నచ్చింది. ఇన్ కేస్ ఫ్యూచర్లో మనకు కావాలి అని అనుకుంటే పైన పర్ల్ లైన్స్ బదులు మనము బ్లాక్ బీడ్స్ కానీ వేరేవి కానీ అలా కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకని ఇది బాగా నచ్చి ఇదైతే తీసుకున్నా. పెండెంట్ సైజ్ కూడా చూసారు కదా, ఇదిగోండి ఇంత నా 4 ఫింగర్స్ అంత సైజ్ లో ఉన్నాయి పెండెంట్.
దీని వెయిట్ అయితే మీరు కూడా డెఫినెట్ గా సర్ప్రైజ్ అయిపోతారు, ఎందుకంటే దీని weight is just 18 grams, 18.6 grams exact గా అయితే 18 grams, 18.6 grams. 18 grams లో ఒక హారం లాగా ఇక్కడ వరకు వచ్చిందనమాట. వేసుకుంటే నేను ఆ రోజు వేసుకొని కూడా చూసాను షాప్ లో, చాలా బాగా నచ్చింది. అసలు 18 గ్రామ్స్ లో ఇట్లాంటి ఒక హారం వస్తుందా అని అనిపించింది. మొత్తం చూడడానికి కూడా మొత్తం గోల్డ్, అంటే ఇదంతా గోల్డ్ బాల్స్ లాగా అట్లా ఉంది. సో అమేజింగ్ అని చెప్పొచ్చు, చాలా బాగా అనిపించింది. చూడగానే భలే నచ్చింది. రాణిహారం రాణిహారం అని అమ్మ ఎప్పటి నుంచో అనుకుంటుంది కాబట్టి, రాణిహారం స్టైల్లోనే ఉంది కాబట్టి సో ఇది ఒకటి తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా అమ్మకి 15 గ్రామ్సే ఉన్నాయి మార్చింగా మిగిలింది. నేను అన్నా సరే ఇంకో 3 గ్రామ్సే కదా అది నేను వేసేస్తానులే, ఇదే తీసుకో అని అన్నాను. 18 గ్రామ్స్లో ఇది దొరకనే దొరకదు ఎక్కడా అని చెప్పి. సో దీనికైతే మనకి 18.6 వెయిట్ అని చెప్పాను కదండి. దీనికి కూడా ఏంటంటే మనం నెగోషియేట్ చేసి బాగా దీనికి కూడా విఏ 14% వేశారు. సో మనం రెండింటి పైన నెగోషియేట్ చేసాం కాబట్టి 14% వేశారనమాట. అండ్ దీనిలో కూడా మనకి స్టోన్స్ అండ్ బీడ్స్ ఉన్నాయి, కాకపోతే కంపేర్ టు that ఇక్కడ తక్కువ ఉన్నాయి. సో అందుకని నాకు ఇక్కడ స్టోన్స్ అండ్ బీడ్స్ కాస్ట్ వచ్చేసరికి అరౌండ్ 17,500 దాకా పడిందండి స్టోన్స్ అండ్ బీడ్స్కి. ఒక దానికి దీనికి ఆల్మోస్ట్ ఒక 8,000 దాకా తేడా వచ్చింది. ఇది 17,000 దాకా పడింది స్టోన్స్ అండ్ బీడ్స్కి. అండ్ విఏ చెప్పాను కదండి 14% ఛార్జ్ చేశారు. మొత్తం విత్ జిఎస్టీ ఎవ్రీథింగ్ అన్నీ కలిపి ఇది నాకు 1,58,000 అయింది, ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. 3% GST కూడా పే చేయాలి కదండి, అది కూడా పే చేశాక 1,58,000 పడింది అనమాట. అంటే ఇంకా తర్వాత చేంజ్ ఉందిలేండి, మనం రౌండ్ ఫిగర్ చేస్తాం కదా, సో అలా 1,58,000 పడింది అనమాట. సో 1.5 lakh లో హారం అంటే ఇది హారమే కదండి, మరీ లాంగ్ హారం కాదు, కానీ this is a హారం. 1.5 lakh లో హారం రావడం now gold ఉన్న ప్రైస్ కి is impossible అనమాట. 1.5 lakh లో ప్రైస్ లో.
సో నాకు బాగా నచ్చింది. మీరు కావాలంటే చూడండి, 1.5 lakh లో హారం వస్తుంది ఎక్కడైనా అని అనుకుంటే మీరు హ్యాపీగా కళ్ళు మూసుకొని కొనుక్కోండి. సో ఇంత లాంగ్ హారం చాలా పొడుగ్గా కూడా వచ్చింది. యాక్చువల్గా నేను షాప్ లో చూసేప్పుడే పక్కన వాళ్ళు కూడా చూసి, నేను వేసుకున్నప్పుడు వాళ్ళు కూడా చూసి మాకు కావాలి మాకు కావాలన్నారు. లేదు లేదు నేను తీసుకుంటున్నాను అంటే వాళ్ళు ఆర్డర్ కూడా చేశారన్నమాట. సేమ్ ఇలాంటిదే మాకు కావాలి అని చెప్పి ఆర్డర్ కూడా ప్లేస్ చేశారు. సో వెంటనే తెచ్చేసుకున్నాను అనమాట. అందుకనే ఇంకా మొత్తం ఇట్లా చెప్పాను అమ్మకి, ఇది 18 గ్రామ్స్ ఆల్రెడీ 15 ఉంది కాబట్టి 3 గ్రామ్సే కదా నేను వేసేస్తానమ్మా అలా అని అన్నా. బట్ మా అమ్మ తీసుకునేది. సో అమ్మ ఏమో వద్దు వద్దు అదేదో నేనే వేసుకుంటా ఆ 3 గ్రామ్స్ కూడా, నువ్వైతే ఐటమ్ తీసుకో అని చెప్పి మమ్మీ మొత్తం వేసింది. అమ్మకి నేను కొనిచ్చాను అని అంటే నేను డబ్బులు పెట్టి కొనిచ్చాను అని అనుకోకండి, దీనిలోని పైసలు అన్నీ మా అమ్మయ్యే, నేనేమి డబ్బులు పెట్టలేదు. నేను ఓన్లీ వెళ్ళి సెలెక్ట్ చేసి పర్చేస్ చేసి నెగోసియేషన్ అంతా చేసి పర్చేస్ చేయడం వరకు నా డ్యూటీ అనమాట. అఫ్కోర్స్ తర్వాత మనకేలేండి ఇవన్నీ. ఇంకా అమ్మ కోసం తీసుకున్న సెట్ అయితే అది 1.5 lakh లో బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. బాగా అనేది చిన్న వర్డ్ అనమాట, చాలా బాగా వచ్చింది. గోల్డ్ జ్యువెలరీ ఏంటంటే నేను బేసిక్ గా ప్రిఫర్ చేసేది తక్కువ వెయిట్ లో హెవీగా. నేను ఇన్ the sense మా ఇంట్లో ఎక్కువ మోస్ట్లీ తక్కువ వెయిట్ లో హెవీగా కనిపించాలి, ఎందుకంటే గోల్డ్ is very expensive, మన ఊరికే కొనలేం కాబట్టి. ఇప్పుడు కూడా కొంచెం అమ్మ పాత గోల్డ్ ఎక్స్చేంజ్ చేసి అలాగా కొంచెం గోల్డ్ ఉంది కాబట్టి దీన్ని ఇప్పుడు కొనగలిగాం అనమాట. సో ఇదేంటంటే 18 గ్రామ్స్ లో లుక్స్ అమేజింగ్, చాలా చాలా బాగుంది. విత్ ప్రైస్ డీటెయిల్స్ కూడా చెప్పాను, సో that మీకు కొంచెం ఐడియా ఉంటుందని. ఇన్ కేస్ మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కావాలి అనుకుంటే పీజీఐలో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. అండ్ వాళ్ళకి బెంగళూరు ఎగ్జిబిషన్ కూడా ఉంది మనకి 23rd, 24th and 25th Bengaluru palace లో. సో మీరు అక్కడికైనా విజిట్ చేయొచ్చు. అక్కడ కూడా లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్ అంతా కూడా వస్తుంది అన్నమాట, ultra light weight jewellery collection అంతా అలా కూడా చూడొచ్చు. మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ వీళ్ళకి ఆన్లైన్ వెబ్సైట్ కూడా ఉంది, అక్కడ కూడా మీరు ఈ డిజైన్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. ఏదైనా నచ్చితే వీడియో కాల్ చేసి వాళ్ళతో కాల్ మాట్లాడి కొంచెం నెగోషియేట్ చేసి, నెగోషియేట్ చేయకుండా గోల్డ్ అసలు కొనకండి, ఖచ్చితంగా నెగోషియేట్ చేసే కొనాలి. సో మీరు వాళ్ళతో నెగోషియేట్ చేసి మంచిగా కొనుక్కోవచ్చు, పర్చేస్ చేసుకోవచ్చు. నాకైతే ఈ రెండు ఆఫ్టర్ నెగోషియేషన్ నేను మీకు ప్రైజెస్ చెప్పానండి. మరి ఇదే ప్రైస్కి మీకు ఇస్తారో లేదో నాకు తెలియదు, మీరు అడగడం అయితే ఖచ్చితంగా అడగండి, ఎందుకంటే ఐడియా ఉంటుంది కదా ఇంతవరకు రావచ్చు అన్నట్టుగా మీరు అడిగితే అడగచ్చు. ఎందుకంటే మీరు బడ్జెట్ వేసుకోవడానికి మీకు యూస్ఫుల్ గా ఉంటుందని ప్రైజెస్, వేస్టేజ్, ఎందుకంటే వేస్టేజ్ ఎంత పడుతుంది, స్టోన్స్ కి ఎంత పడుతుంది అని అడుగుతున్నారు. స్టోన్స్ కి బీడ్స్ కి పెట్టే అమౌంట్ అయితే వేస్టేనండి, అదేమి మనకి తిరిగి రాదు ఏమీను. కాకపోతే హెవీగా కనిపించాలంటే బీడ్స్ ఇవన్నీ ఉంటేనే హెవీగా కనిపిస్తాయి. ఇప్పుడు ఒక 15-16 వేలు పెట్టేస్తే అంత హెవీ లుక్ వస్తుంది. అదే గోల్డ్ లో అంటే అంత రాదు కదా, 15,000 16,000 అని అంటే 2.8 గ్రామ్స్ అలాగే వస్తుంది. ఎందుకంటే గ్రామ్ ప్రైస్ 6,500 ఉంది మనకి, 3 గ్రాములు అంటే అది 18,000 19,000 20,000 దాకా వెళ్ళిపోతుంది ఓన్లీ గోల్డ్ ప్రైస్. సో అందుకని మనకి లైట్ వెయిట్ లో హెవీగా కనిపించాలి అని అంటే ఆబ్వియస్లీ బీడ్స్ కి స్టోన్స్ కి కొంచెం అమౌంట్ అయితే పెట్టాల్సి వస్తుంది. So which I felt is very reasonable, like around 16,000 17,000 పడింది, 17,500 అనుకుంటా.
అంతేనా? అట్లనే 17,500 అలా పడింది స్టోన్స్ బీడ్స్కి. So which is very very reasonable, అందుకే తీసేసుకున్నాను అనమాట. విఏ కూడా చాలా రీజనబుల్, రెండింటికి కూడా 14% వేశారు. So which is very very reasonable. మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించినాయి ఈ రెండు సెట్స్ అనేది కమెంట్ చేసి చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ సెట్ అయితే వరలక్ష్మి వ్రతం లోపు అమ్మకు పంపించేయాలి. సో ఆ పనిలో ఉందాం మనము, మీకు చూపించేసి, ఎందుకంటే హాలిడేస్ వచ్చినాయి, లాంగ్ వీకెండ్ వచ్చింది కదా. సో హాలిడేస్ కాబట్టి అప్పుడు కొరియర్ సర్వీస్లు I mean ఇదంతా లాంగ్ వీకెండ్ కష్టం కాబట్టి నేను ఇంటికి తీసుకొచ్చేసి మీకు కూడా చూపిస్తున్నాను. కాకపోతే ఇప్పుడు ఇవి అమ్మకు పంపించేద్దాం, అది మా అక్కకి తీసుకెళ్ళిపోతాను ఇంటికి వచ్చి. సో తీసుకున్న రెండు సెట్లు మీకు ఎలా అనిపించినాయి అండి, అండ్ ప్రైస్ కూడా మీకు ఎలా అనిపించింది, రీజనబుల్ అని అనిపించిందా? Do definitely comment. ఇంకా I'm just waiting eagerly, ఇది ఎప్పుడెప్పుడు అమ్మకి వెళ్ళి అమ్మ పూజలో పెట్టుకొని ఎప్పుడు అమ్మ వేసుకుంటుందా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. సో చూద్దాము అమ్మకి ఎలా ఉంటుందో వేసుకుంటే. చూస్తే అయితే అమ్మకి నచ్చింది అదైతే తెలుసు, వీడియో కాల్లో వేసుకుంటే ఎలా ఉంటుందో చూద్దాము. సో అవి నేను తీసుకున్న రెండు సెట్ల యొక్క ప్రైస్ అండ్ వెయిట్ డీటెయిల్స్ అండి. మీకు ఏది నచ్చినా సరే వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. ఫర్దర్ గా మీకు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా సరే వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ వాళ్ళ దగ్గర కూడా స్కీమ్ ఫెసిలిటీ ఉంది. స్కీమ్ లో జాయిన్ అయితే తెలుసు కదండి, విఏ కంప్లీట్ గా జీరో అయిపోతుంది కాబట్టి ఆ చార్జెస్ అయితే మనకు తగ్గుతాయి. కాబట్టి మీకు ఎక్కువ తీసుకోవాలన్న ప్లాన్ ఉంటే స్కీమ్ లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.